Tirupati చుట్టుప్రక్కల కొండలతో కూడుకున్నందున వేసవిలో ఎండ తీవ్రత అధికంగా ఉండడం, అందున Tirupati నగరంలో ఎండ తీవ్రత మరింత అధికంగా ఉంటుంది. రోజు ఎక్కడో ఒకచోట వడదెబ్బతో ప్రజలు స్పృహ తప్పటం, ఎండ తీవ్రతకి వివిధ రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తడం వంటి వార్తలు వింటూనే ఉంటాం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజా శ్రేయస్సు కొరకు ఎన్నో వినూత్న సేవా కార్యక్రమాలు నిర్వహించే ఆర్యవైశ్యులు Tirupati పట్టణంలో ప్రధాన కూడలిలో ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర గ్రీన్ మ్యాట్ ఎండ వేడిమికి తట్టుకునేలా ఏర్పరిచిన వారికి ఎండ నుంచి కొంత ఉపశమనం కలిగేలా వేయడానికి చిరు ప్రయత్నం చేయడమైంది. మున్సిపల్ మరియు Tirupati పట్టణ పోలీసు అధికారుల వారి సహకారంతో తిరుపతి ఆర్యవైశ్య సంఘం సొంత నిధులతో ఈ మహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలియజేస్తూ, ప్రస్తుతం ఈ కార్యక్రమం కొన్ని చోట్ల ఏర్పాటు చేయడానికి ప్రణాళికలతో Tirupati లో ఉన్న ప్రజల శ్రేయస్సు కొరకు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ సభ్యులు Arani Srinivasulu, municipal deputy commissioner incharge Amaraiah, superintendent of police Aryavysya సంఘం సభ్యులు శ్రీధర్, రామ్మూర్తి మరియు సంఘం సభ్యులు పాల్గొనడం మాకు మరింత స్ఫూర్తిదాయకమని తెలియజేశారు.
సో ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. నేను మొన్నే చెన్నై నుంచి వచ్చాను. చెప్పాలంటే చెన్నైలో చాలా ఎక్కువ ఉంటాయి నార్మల్గా, కానీ Tirupati లో చెన్నై కన్నా రెండింతలు ఎక్కువగానే ఉంది. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. ఈవెన్ అమ్మ వాళ్ళు కూడా మాట్లాడుకుంటా ఉంటే వింటున్నాను నేను. నార్మల్గా ఇప్పుడు ఇంత ఇంత ఎండలుగా ఉంటే ఇప్పుడు మామూలుగా మనం ట్రాఫిక్లో ఆగినప్పుడు పైన షెడ్లు వేయించడము ఇట్లాంటివన్నీ చేయాలి ప్రభుత్వము. సో ఇదొక్కటి చిన్నగా అడ్వైస్ ఇస్తున్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలా సబ్సిడీలు ఇవ్వడం కానీ ఇప్పుడు వేరే దానికంతా అవన్నీ కొద్దిగా పెంచాలి ప్రభుత్వం. అది మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎక్కువ భక్తులు వస్తుంటారు కాబట్టి అక్కడక్కడ లైక్ వాటర్ పెట్టడము, అక్కడక్కడ ఒక షెల్టర్స్ ఇట్లా ఏర్పాటు చేయడము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వైట్ స్ట్రాప్స్ వేయించడము రోడ్డు మీద. రోడ్డు అసలు చెప్పులు తీస్తే ఫుల్ కాలిపోతుంది మొత్తం. ఇట్లాంటివన్నీ జరగకుండా ఆపాలంటే కొద్దిగా ప్రభుత్వము ఎక్కడైతే ఇన్సెంటివ్స్ ఇవ్వాలో అక్కడ ఇన్సెంటివ్స్ ఇస్తూ ప్రజలు మంచి కోరుతూ చూసుకుంటూ ఉంటే అందరూ బాగుంటారు. సో ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఉంటారు చాలా. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వాళ్ళకి ఇప్పుడు బయటకు వచ్చి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఎండల వల్ల చాలామంది రాలేకపోతున్నారు. సో 5 తర్వాత వచ్చి ఆడుకుంటూ ఉంటే ఏదైనా మైదానంలో కానీ, చాలా మైదానాలు ఉన్నాయి మన Tirupati లో, వచ్చి లైక్ జాగ్రత్తగా పేరెంట్స్ అండర్ సూపర్విజన్ ఆడుకుంటే బాగుంటుందని చెప్పి నా విన్నపం. Thank you.
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏమైనా అవసరం ఉంటే మాత్రమే ఇంటి నుంచి బయటికి రండి, లేదంటే ఇంట్లోనే ఉండండి. నిత్య అవసరము ఎమర్జెన్సీ అంటేనే బయటికి రండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయట ఎక్కువ ఎండలో పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. చాలా 40 డిగ్రీలు దాటుతా ఉంది ఎండ. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రత ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. చిన్నపిల్లలు కూడా బయట తీసుకురాకండి. ఈ వెట్టివేరు టోపీ వేసుకున్నారంటే చాలా వరకు కొంచెం ఉపశమనంగా ఉంటుంది ఎండలకి.
కొద్దిగా జాగ్రత్తగా వాడుకోవాలా టోపీని మాత్రము. విటివేని కొద్దిగా నీళ్ళలో తడిపేసి వేసుకున్నామంటే ఎండ తీవ్రత చాలా ఉపశమనంగా ఉంటుంది. అందరికీ నమస్కారము. వీలైతే అందరూ తీసుకొని వాడండి, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.